పార్లమెంట్లో భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలని సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, సీడీసీ చైర్మన్ రామరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్ మరియు కాంగ్రెస్ నాయకులు నరసింహారెడ్డి, బొంగుల రవి, శ్రీకాంత్ రెడ్డి, మోతిలాల్ నాయక్, సిద్దన్న, బుచ్చిరాములు, ఆరిఫ్, కుతుబ్, మహేష్, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు తెలుపబడుతున్నాయి. దానిలో భాగంగానే ఏఐసిసి ఆదేశానుసారము వారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ గారికి మరి వారిని బర్తరఫ్ చేసి మంత్రి పదవి నుంచి ఊడగొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదే ఏఐసిసి ఆదేశం ఏదైతే చేసిందో దానిలో భాగంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశానుసారము మరి మేమందరం కలిసి వచ్చి ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని మీద మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము, నిరసన తెలుపుతున్నాము.
ఈరోజు ఏఐసిసి ఆదేశాల మేరకు సంగారెడ్డి కలెక్టరేట్లో మన కలెక్టర్ గారికి ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఉద్దేశించి అవమానపర అవమానపరిచే విధంగా మాట్లాడిన దానికి నిరసనగా ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. మేము మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన, వెంటనే కేంద్ర మంత్రి అమిత్ షా గారిని కేంద్ర ప్రభుత్వంలో నుంచి బర్తరఫ్ చేయాలి, వెంటనే వారిని డిస్మిస్ చేయాలి. ఎందుకంటే ఏదైతే రాజ్యాంగంతో వాళ్ళు ప్రధానమంత్రులు, హోంశాఖ మంత్రులు మంత్రివర్గంలో ఉన్నారో రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అంటే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మొత్తం అవమానించినట్టుగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మరి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ వారిని బర్తరఫ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏఐసిసి ఏదైతే ఆదేశాలు ఇస్తుందో ఆ ఆదేశాల ప్రకారము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.